పాలకుడు ఎలా ఉండకూడదో, ఎలాంటి వారికి రాజకీయాల్లో ఉండే అర్హత లేదో చెప్పడానికి YS Jagan ఓ కేస్ స్టడీ అన్నారు Chandrababu. ఎన్నికల్లో అనేక మంది ఓడిపోయారని, కానీ అసలు నువ్వే వద్దు అన్నట్లుగా జగన్ విషయంలో ప్రజలు ఓటు వేశారన్నారు.
పాలకుడు అనేవారు ఏ విధంగా ఉండకూడదో, ఎలాంటి వ్యక్తి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేదో జగన్ హిస్టరీ ఒక కేస్ స్టడీ మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో మనం చూస్తే చాలామంది పాలకులంటే ఎట్టుండాలో పనిచేశారు, పాలకుడు అంటే ఎట్ట ఉండకూడదో పనిచేసి దాన్ని ప్రపంచానికి ఒక కేస్ స్టడీ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. చాలామంది ఓడిపోయారు, కానీ ఓడిపోవడం వద్దు, ఇక నువ్వే వద్దే వద్దని ఓటేయడం డిఫరెంట్. అదే జరిగింది ఈరోజు. దీన్ని ఇన్ కోర్స్ ఆఫ్ టైం చాలా విషయాలు మీకు చెప్పాలి, అవన్నీ వస్తాయి, మాట్లాడుకుందాం.